హలో హాయ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వయం సహాయ సంఘాల ఉత్పత్తుల మేళ సంజా ఉత్సవం అనేది మనకి MVP కాలనీలో గల ఏఎస్ రజా గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు. ఇది ఏంటంటే మనకి డేట్ వచ్చేసి డిసెంబర్ 25th నుంచి 29th వరకు అయితే మాత్రం ఇది స్టాల్స్ అయితే అక్కడ ఉంటాయండి. మీరు ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే కనుక రేపు 29th అంటే సండే కూడా వస్తుంది కదా, అందరూ కూడా వెళ్ళి విజిట్ చేస్తే చాలా మంచిది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క ఐటెం కూడాను మనకి రీజనబుల్గా ఉంటాయి. ఇదేంటంటే సుమారు 100కు పైగా స్టాల్స్తో ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకం మరియు ప్రత్యేక ఫుడ్ కౌంటర్స్, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలతో మనకి ఇదైతే అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో MVP కాలనీలో గల ఏఎస్ రాజా గ్రౌండ్స్లో అయితే ఏర్పాటు చేశారు. తప్పనిసరిగా మీరు అందరూ కూడా మహిళలు అలాగే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటెం కూడా రీజనబుల్గా ఉంది. ఇది 29th అంటే సండే వరకు ఉంటుంది కాబట్టి ఒకసారి వెళ్ళి చూడండి.